ఒక్క పది నిమిషాలు కనుక లేట్ అయి ఉంటే మాకైతే దర్శనం మిస్ అయ్యేది. ఎక్కడికి వెళ్తున్నారని అనుకుంటున్నారేమో. హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ సండే అయితే నేను మా చెల్లి బయటికి వెళ్తున్నాము. మాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ కూడా ఉన్నారు. ఎవరో గెస్ట్ చేసేయండి. సో మా కోసం ఎంతో ప్రేమతో అన్నీ చేసి తీసుకొచ్చిన మా అమ్మ కోసం ఏదో ఒక టెంపుల్కి అయితే తీసుకువెళ్ళాలి కదా అని చెప్పి మా చెల్లిని అడిగితే, నేను ఎప్పుడు iskon temple కి వెళ్ళలేదు, ముగ్గురం కలిసి అక్కడికి వెళ్దామంది. అలా అయితే మేము స్టార్ట్ అయ్యాము. బట్ స్టార్ట్ అయిన తర్వాత తెలిసింది, మా డ్రైవర్ అంకుల్ చెప్పారు, కొంచెం త్వరగా స్టార్ట్ అవ్వాల్సిందమ్మా, కొన్ని టెంపుల్లో ఇంకొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసేవాళ్ళు, ఇప్పుడు వెళ్తే ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోతుంది అన్నారు. సరే అంకుల్ చూద్దాం, ఏదైతే అది జరుగుతుందని అయితే మేమైతే అన్నాము. ఒక ట్వెల్వ్ ఫార్టీకి అయితే మేము టెంపుల్కి రీచ్ అయ్యాము. ఆ టెన్షన్లో ఏమవుతుందో ఏంటో అని అయితే అనుకున్నా. బట్ ఫైనల్లీ కృష్ణుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. యాక్చువల్లీ కృష్ణుడు అంటే చాలా రెస్పెక్ట్, చాలా గౌరవం ఎక్కువైతే అయ్యింది. ఎందుకు అనుకుంటున్నారేమో, మహాభారతం సీరియల్ని అయితే నేను కోవిడ్లో చూశాను. ఆఫ్టర్ that కృష్ణుడి మీద ఎంతో రెస్పెక్ట్, దాని నుంచి ఎన్నో నేర్చుకోవచ్చు, ఆయన ఎన్నో నేర్పిస్తాడు అని అయితే నేను అనుకున్నాను. నాకైతే పెద్దగా అంతకు ముందైతే కృష్ణుడి గురించి తెలియదు. బట్ ఎప్పుడైతే అది చూసిన తర్వాతనే నేను ఆయన గురించి తెలుసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఒక్కసారి ఆ భజన అదంతా చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే అట్లానే చూస్తూ ఉండాలనిపించింది. చాలా చాలా లక్కీగా నేను ఒక ట్వంటీ మినిట్స్ అయితే టెంపుల్లో అయితే టైం స్పెండ్ చేశాను కృష్ణుడి దగ్గర. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒక్కసారి మీరు కూడా ఆ ఒరిజినల్ క్లిప్ అనేది చూడండి. మీరందరూ నాకైతే thanks చెప్పాలి. నాతో పాటు మీ అందరికీ ఆదివారం కృష్ణుడి దర్శనం అయితే నేను చేయించేశాను. అసలు ఆ ట్వంటీ మినిట్స్ టెంపుల్లో ఉన్న ఫీలింగ్ అయితే వేరే లెవెల్. నేను చాలా చాలా అయితే హ్యాపీగా ఫీల్ అయ్యాం. మా అమ్మ కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. ఆమె అయితే ఫస్ట్ టైం తీసుకొచ్చాను నేను iskon temple కి అయితే. సో అట్లా మాకు హారతి అంతా ఇచ్చేశారు. హారతి ఇచ్చేసిన తర్వాత కరెక్ట్గా వన్ ఓ క్లాక్ అయితే టెంపుల్ని అయితే వాళ్ళు క్లోజ్ చేయడం అయితే జరిగింది. సో క్లోజ్ అయిపోయింది కాబట్టి ఇంకా మేము అట్లా అయితే ప్రసాదం తినేసి అయితే బయలుదేరాము. మెట్రోలో అయితే వెళ్దాం అనుకున్నాం. ఈసారి నాంపల్లి మెట్రో స్టేషన్కి అయితే వచ్చాము. మెట్రోలో చూడండి ఎన్ని పావురాలు ఉన్నాయో, అవన్నీ అయితే చాలా బాగా అనిపించింది చూసిన వెంటనే. సో అలా వెళ్ళి టేస్ట్ చేద్దాము, మనకి ఎట్లాగో మనుషులు అయితే భయపడరు కదా, అట్లీస్ట్ పావురాలన్నా భయపడతాయేమో చూద్దాం అనుకున్నా.
బట్ పావురాలు కూడా నన్ను చూసి ఏమీ భయపడలేదు. అలా ఏదో ఒకటో రెండో భయపడినట్టయితే యాక్ట్ చేశాయి, అంతకు మించి జరగలేదు ఏమీ. సో అట్లా మేము మా కేపీహెచ్బికి అయితే టికెట్స్ అయితే తీసుకుని వెయిట్ చేస్తున్నాము. ఈసారి ఎందుకో తెలియదు కానీ మెట్రో అయితే రావడం కొంచెం టైం పట్టింది. సో ఫైనల్గా మెట్రో వచ్చింది. నేను మెట్రో కూడా ఎట్లా ఉంటుందో చూద్దామని అనుకున్నాను, కానీ ఈసారి ఓ my God, కానీ చాలా రష్గా అయితే ఉంది. నేను అసలు కెమెరా అయితే ఓపెన్ చేయలేకపోయా. ఆల్మోస్ట్ నియర్ టు నియర్ అయితే ఉన్నారు అందరూ. ఓకే, ఎనీవే ఇంకా చేసేదేం లేదు కదా, ఇంకా అట్లా కేపీహెచ్బీలో అయితే మేము దిగేసాము. మా చెల్లి అండ్ మా అమ్మ అయితే ముందైతే వెళ్తున్నారు. నేను వాళ్ళకి తెలియకుండా ఒక చిన్న వీడియో అయితే అలా తీసేసాను. ఇంత మంచిగా దర్శనం చేయించాను కదా, ప్లీజ్ ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thank you, bye.